హాయ్ అండి అందరికీ. ఈరోజు ఎంతో టేస్టీగా ఉండే చిక్కుడుకాయ ఫ్రై అయితే ఎలా చేయాలో చూపించబోతున్నానండి. ఇందులో ఎటువంటి మసాలాలు యూజ్ చేయకుండా అండ్ టేస్టీగా ఎలా చేయాలో చూపించేస్తాను, తప్పకుండా చూడండి. ముందుగా ఒక అర కేజీ చిక్కుడుకాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ ఉప్పును వేసుకోవాలి. అలాగే ఒక అర గ్లాస్ వరకు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఇలా ఉప్పేసి ఉడికించడం వల్ల ముక్కకైతే ఉప్పు బాగా పడుతుంది. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్ మీద మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాల తర్వాత వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఫ్రై ఎలా చేయాలో చూసేద్దాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఇందులో అరకప్పు వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దంచి పెట్టుకున్న 7 వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోవాలి. అలాగే అర స్పూన్ ఆవాలు, అర స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని 2 టీ స్పూన్ల పచ్చెనగపప్పును కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 2 ఎండుమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే 2 రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక పెద్ద ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని, అలాగే 2 పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి అర స్పూన్ పసుపు, అర స్పూన్ ఉప్పును కూడా వేసి 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇది ఇలా 2 నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మనం ముందుగా ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలను అయితే వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, లైట్గా వేగితే సరిపోతుంది. ఇప్పుడు వీటిని అన్నిటిని బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు మధ్య మధ్యలో కలుపుతూ మగ్గించుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్ల కారం వేసుకోవాలి. అలాగే అర స్పూన్ ఉప్పు కూడా వేసుకోవాలి. ఇవన్నిటిని బాగా కలిసేలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఇంకొక 10 నిమిషాలు కుక్ చేసుకోవాలి. 10 నిమిషాల తర్వాత ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి. ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఎంతో సింపుల్గా టేస్టీగా చిక్కుడుకాయ ఫ్రై అయితే రెడీ అయిపోయింది. ఈ ఫ్రై అన్నంలోకే కాదండి, రోటీస్లో కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Please subscribe.